రాష్ట్రాన్ని ఐదేళ్ల పాటు నాశనం చేసి రాష్ట్ర పరువు ప్రతిష్టల్ని అధోగతి పాలకు తీసుకొచ్చినటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేనాని పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలు అసలు మీకు మతుండే మాట్లాడుతున్నారా, మతి లేకుండా మాట్లాడుతున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీకు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటువంటి స్థాయి ఉందా అని అడుగుతా ఉన్నాం మేము. కార్పొరేటర్ అంటే మీకు అంత చులకన జగన్మోహన్ రెడ్డి గారు? పవన్ కళ్యాణ్ గారు పేరెత్తేటువంటి కనీస అర్హత ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఉందా? అసలు కార్పొరేటర్ గారు తక్కువ అని మాట్లాడుతూ ఉన్నాడు నిన్న ఆయన. అవును, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తక్కువే. లక్ష కోట్లు నీలాగా దోచుకునే దాంట్లో ఏ రోజు కూడా నీకు సరిసాటి అనేది ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రారు. అంతేకాకుండా హత్యా రాజకీయాలకి పవన్ కళ్యాణ్ గారు చాలా దూరం. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు నీకన్నా తక్కువ. సొంత బాబాయినే హత్య చేయించినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, దళితులను అవమానించిన వాడికి సింహాసనం మీద కూర్చోబెట్టి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు తక్కువే. అంతేకాదు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అని చెప్పి నేను మాట్లాడుతున్నాడు జగన్. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా నూటికి నూరు శాతం ఇరవై ఒకటి సీట్లకు గాను ఇరవై ఒక్క సీట్లు గెలుచుకున్నటువంటి ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు ఘన విజయాన్ని అందించినటువంటి పరిస్థితి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో పంచాయతీల దగ్గరికి వెళ్ళే సందర్భం ఉందా? పంచాయతీల్లో రోడ్లు వేసిన సందర్భం ఉందా? పంచాయతీలు నిధులు ఇచ్చినట్టు సందర్భం ఉందా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల్లో మారుమూల గ్రామాల్లో రోడ్లు వేయించి ఆమ్లెట్ విలేజెస్లో గిరిజనులకి, దళితులకి రోడ్లు వేయించినటువంటి ఘనకీర్తి. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పేరును ఉచ్చరించే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? అసలు hundred percent strike rate Janasena పార్టీది ప్రజల మనసుల్లో గెలుచుకోవడానికి. అదే జగన్మోహన్ రెడ్డికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు క్రైమ్లోని రొమాన్స్ రేట్లో సాధించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం పూర్తిగా ఎత్తివేస్తానని చెప్పి, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వేల కోట్ల రూపాయలు ఆడపడుచులు తాళి తెంచుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి నీచమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని మూడు రాజధాని పేరుతో మూడు ముక్కలాటలు ఆడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సనాతన ధర్మం ఒక దీక్షలో, అకుంఠిత దీక్షతో ఉన్నటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద, అది కార్పొరేటర్ అనేటువంటి ఒక ప్రజాప్రతినిధి స్థాయి మీద మీరు నిన్న అవహేళనగా మాట్లాడడం, అసలు పులివెందుల ఎమ్మెల్యేగా ఎందుకు అసెంబ్లీకి ఇవాళ నువ్వు అడుగు పెట్టలేకపోతా ఉన్నావు? ఎందుకు అసెంబ్లీకి రావడానికి మోహన్ చాటేసుకుంటా ఉన్నావు? ప్రతిపక్ష హోదా కావాలంటే పది శాతం ఎమ్మెల్యేలు కూడా గెలవలేనటువంటి నువ్వు ఈ రాష్ట్ర ప్రజలు నీ అరాచకానికి, నీ అవినీతికి విసిగిపోయి వేసారిపోయి పదకొండు సీట్లకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి సాగనపోయినటువంటి పరిస్థితి. అలాంటిది ఆ అక్కసు తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. పవన్ కళ్యాణ్ గారి జోలికి, జనసేనానికి, జన సైనికులకి, వీరమహిళకి ఎప్పుడు కూడా నువ్వు విమర్శిస్తే రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ఒక్క స్థానంతో కూడా నువ్వు మిగలవని చెప్పి గుర్తెరగాలని చెప్పి ఇవాళ జగన్ హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే వ్యాఖ్యలు కనుక జగన్మోహన్ రెడ్డి ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ, జన సైనికుల, వీరమహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం ఉధృతం చేస్తారు కూడా చెప్తా ఉన్నాం.
ఈరోజు ప్రతిపక్షానికి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంకా ఆయన ముఖ్యమంత్రి అనుకుంటున్నారో మరి ఏంటో తెలియదు, కానీ ఇవాళ గౌరవనీయులైనటువంటి deputy cm pawan kalyan గారి మీద అవాకులు చవాకులు పెట్టడం చాలా తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తుంది. అదేవిధంగా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఒక్కసారి కానీ పవన్ కళ్యాణ్ గారు ఊ అంటే తిరగబడి కొట్టే పరిస్థితి వాళ్ళు ఏర్పడ్డది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ, మరొక విషయం ఏంటంటే ఇవాళ ప్రజలు నిర్ణయించారు నీ అర్హత ఏటో, అందుకనే ప్రజలు తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టారు. ఇంకా బుద్ధి రాకపోతే మీకు తెలుసు, రాజా రాజా ఏటయ్యాడో, రాజా కూజా పగిలిపోయింది. మరి అలాగనే మరి వంశీకి ఏమైందో తెలుసు. మరి మీరు కూడా గుర్తు పెట్టుకోండి, మీరు ఆ త్రిబుల్ ఆర్ని ఏ విధంగా చేశారో మీకు గుర్తుంది కదా. మంచేత అదే పరిస్థితి మీకు తెచ్చుకోకండి. ఆ పరిస్థితి తెచ్చుకుంటే రేపొద్దున ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. ప్రజలు ఇప్పటికే ఈ విసిగిపోయి వేసారిపోయి ఉన్నారు. ఇవాళ ప్రశాంతమైన వాతావరణం, రాష్ట్రం చాలా ప్రశాంతంగా, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం రెండూ జరుగుతున్నాయి. మంచి ముఖ్యమంత్రి, మంచి ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మంచి మంత్రులు ఉన్నారు, మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు. మీలాగా దోచుకున్న వాళ్ళు దాచుకున్న వాళ్ళు లేరు. ఆయన కష్టార్జం జోబులో డబ్బు తీసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాట్లాడే అర్హత నీకు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మా జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని అవహేళన చేయడం చూస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా హాస్యాస్పదంగా నవ్వుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి మతిపోయిందా, లేకపోతే నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలని చెప్పేసి ఈ విధంగా పిచ్చిగా మాట్లాడుతున్నాడని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. ఏదో రాజకీయం పోయింది కదా, ఏదో విధంగా అధికారం పార్టీలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిని అవమానం చేయాలి, నువ్వు చెప్పేసినంత మాత్రాన ఏ విధంగా కూడా ప్రజలు హర్షించరు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, నీకు ఎలా అయినా బుద్ధి చెప్తాం, నిన్ను గద్దె దించి నిన్ను రోడ్ల మీద నడిపిస్తాం చెప్పినట్లు విధంగానే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లు పరిమితం చేశారు. రాబోయే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా లేకుండా చేసే బాధ్యత కూడా మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకుంటారు. దానికి మేమందరం కూడా మద్దతుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే ఉన్నారో నిన్న మాట్లాడారు, కార్పొరేటర్కి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి. నువ్వేమో గొడ్డలకు తక్కువ, కోడికత్తి ఎక్కువ అని సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నీకున్న కేసులేమో ఎక్కువ, నీకున్న సీట్లేమో తక్కువ. ఆ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకొని ఇంకెప్పుడు కూడా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావన తేకుండా ఉండే విధంగా కానీ ఉండకపోతే మేము రాష్ట్రం అంతా కూడా మేము ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి మీ తాట తీసే దాంట్లో మా అధినేత పవన్ కళ్యాణ్ గారితో పాటు మేము కూడా తోడుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై జనసేన.
మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అసలు ఆయన గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదు. లెవెన్ ఇయర్స్ కష్టపడి ఒక పార్టీని నిలబెట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము ఎక్కడ కంటెస్ట్ చేసినా గెలిచి మన రాష్ట్రంలోనే కాదు మహారాష్ట్ర రాష్ట్రంలో కూడా జనసేన అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ అంటే ఏంటి అని నిరూపించుకున్న నాయకుడు ఆయన. సో అటువంటి ఆయన్ని అసలు మాట్లాడే అర్హత లేదు ఎవరికి కూడా. ఆయన చక్కగా వన్ టైం ఎమ్మెల్యే అన్నారు. He is an M L A who's been working. ఏదైతే మ పంచాయతీరాజ్ శాఖను తీసుకున్నారో ఆ శాఖనంతా కూడా పల్లె పండగ అనే దీంతో ప్రతి ఆ గ్రామాన్ని డెవలప్ చేస్తూ, అలాగే మారుమూల ప్రాంతాలైన హ్యామ్లెట్స్ అన్నిటి కూడా రోడ్స్ వేయిస్తూ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి ఆయన ముందుకెళ్తున్న నాయకుడు. అటువంటి నాయకుడిని మేము అందరం సపోర్ట్ చేస్తూ ఆయనకు అండగా ఎప్పుడూ ఉంటాము. అలాగే కూడా ఎప్పుడూ కూడా ఆయన ప్రజల మధ్యలో ఉండే మనిషి. గత ఐదేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ప్రజలకు చెప్పాలి. ఆయన అన్నారు, మీకు పార్ట్ మేము పని చేసి ఉంటే మీరు మాకు ఓటేయండి అని. సో ప్రజలందరూ కూడా ఒక తీర్పునిచ్చారు. ప్రతి చోట కూడా బంపర్ మెజారిటీతో కూటమి నేతలు గెలవడం జరిగింది. సో ఇదే ప్రజా తీర్పుని మేము శిరస వహిస్తూ ప్రజలు ఏం చెప్పారు అన్నది మేము ప్రజల ముందు మా నాయకులు చక్కగా అందరితో కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే కూడా ఇక ముందు కూడా జనసేన పార్టీ ఎప్పుడూ కూడా ప్రజలకు చేసిన వాగ్దానాలు అన్నీ కూడా నిలబెట్టుకుంటుందని తెలియజేస్తున్నాను.
పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్ష హోదా కావాలి కానీ ప్రజలైతే అవసరం లేదని బాగా తెలుస్తుంది. ఎనిమిది నెలల ఎనిమిది నెలల తర్వాత ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి వైసీపీ నాయకులకి అలవాటేమో అనుకుంటానండి, ఒకటి ఇచ్చి నాలుగు కాయడం బాగా అలవాటు. నిన్న మరి మన ప్రతి సీఎం మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటున్నారు కదా బాబు, మరి మీ మీ ప్రతిపక్ష హోదా లేకుండా అసెంబ్లీలో అడుగు పెట్టని మీరు పదకొండు నిమిషాలు కూడా ఉండలేకపోతున్న మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడే హక్కు నీకుందా నేను అడుగుతున్నాను. నువ్వు ఇంటిలో రాజకీయం తేల్చలేనోడివి, ఈరోజు బయట మనుషులు వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు రోడ్లు వేయించారు. పల్లి పండుగ అని మొత్తం అందరినీ సమన్వయపరిచి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలానే ప్రతి ఒక్కరిని సమన్వయపరుచుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశారు. ఓన్లీ ఆరు నెలల్లో. నువ్వేం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదు సంవత్సరాల్లో? ప్రజల యొక్క ఆస్తులను సంక్షేమం అనే కుట్రతో ఎన్నో దోచుకున్నావు నువ్వు. వాటిలో నీ స్థాయి చాలా ఎక్కువ. ప్రజలకి అన్యాయం చేయడంలో, ప్రజలకి ఇబ్బంది పెట్టడంలో, కేసులు పెట్టడంలో అన్నిట్లో కూడా నీ చా నీ స్థాయి చాలా తక్కువ అని నేనైతే నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే హక్కు లేదు. ఎనిమిది నెలల్లో నువ్వేం చూసావు? నువ్వు ఒకసారి జర్మనీకి వెళ్ళిపో, నీ పదకొండు మంది ఎమ్మెల్యేలు పట్టుకొని జర్మనీకి వెళ్ళిపో అంతగా ఉంటే. ఒకటి తస్మాత్ జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి, ఇంకొకసారి నువ్వు కానీ ప్రెస్ మీట్ పెట్టి మా పవన్ కళ్యాణ్ గారిని మాత్రం ఏమైనా తిట్టావే అంటే మా వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ ఎవరు ఊరుకునేది లేదు. రాబోయే రోజుల్లో పోసాని గతి నీకు కూడా పట్ట పట్టే ఛాన్స్ ఉంది, అది మర్చిపోకు. నీకు ఎన్ని కేసులు ఉన్నాయో ఎవరికి తెలీదు. నువ్వు మాట్లాడితే వినడానికి ప్రజలు ఎవరు కూడా రెడీగా లేరు. ఇక మీదట ప్రెస్ మీట్ పెట్టాలి అనుకుంటే ప్రజలను ఉద్దేశించి ప్రెస్ మీట్లు పెట్టు, అంతేగాని వ్యక్తిగత దూషణలు చేస్తే ప్రజలు వినడానికి ఎవరు రెడీగా లేరని నేనైతే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.